Hello friends, welcome to Mana Jagtial. Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజైతే మేము మానసాదేవి టెంపుల్కి జస్ట్ 100 రూపాయల్లో వెళ్ళి వచ్చాము. దాని యొక్క డీటెయిల్స్ అనేది చూడండి. మేమైతే ఫ్రీ బస్లో మహాలక్ష్మి పథకం ద్వారా జగిత్యాల నుంచి కరీంనగర్ వరకు అయితే వెళ్ళడం జరిగింది. జగిత్యాల నుంచి కరీంనగర్లో దిగిన తర్వాత, కరీంనగర్ బస్ స్టాండ్లో దిగిన తర్వాత కరీంనగర్ బస్ స్టాండ్లో గన్నేరువరం అనే బస్ అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్గా 9, 9:30 ఆ టైంలో అవైలబుల్గా ఉంటుంది. ఆ బస్ మిస్ అయితే 11, 11:30 ఇవి కూడా మిస్ అయినప్పటికీ ఆటోలు ఉంటాయి, కానీ ఈచ్ పర్సన్ 200 అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ మేము గన్నేరువరం బస్ అయితే మా కరీంనగర్ బస్ స్టాండ్లో 9:30 ఆ టైంలో అయితే ఎక్కడమైతే జరిగింది. ఇక్కడ నుంచి మేము చాలా అంటే ఈ బస్సు ప్రయాణం చాలా బాగుందండి. కానీ కొంచెం రోడ్ అనేది గుంతలు గుంతలుగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. అదేవిధంగా ఈ ఊరికి వెళ్ళాలంటే చాలా బ్రిడ్జిలు అయితే ఉన్నాయి. వర్షాలు పడ్డప్పుడు వస్తే రాకపోకలు అయితే బంద్ అవుతున్నాయంట. సో వర్షాలు పడిన సమయంలో రాకపోకలు ఉండవు కాబట్టి రాకపోతేనే బెస్ట్. మాకైతే ఈరోజు రోడ్డు బ్రిడ్జ్ పైనకెళ్ళి వాటర్ అనేది వెళ్ళాయి. అయినా కానీ ఈ బస్ అనేది ముందుకైతే కొన్ని వాటర్ కాబట్టి తీసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ కాసింపేట గ్రామం వచ్చిందండి. కాసింపేట గ్రామంలోనే ఆ మానసాదేవి అమ్మవారు స్వయంభుగా కొన్ని సంవత్సరాల క్రితం తవ్వకాలలో 800 సంవత్సరాల క్రితం బండరాళ్ళు వెలిసాయట. అవి ఏంటి అని పురోహితులకు చూపిస్తే అమ్మవారి రూపం, మానసాదేవి అమ్మవారి రూపం ప్రపంచంలో ఎక్కడా కూడా లేకుండా హరిద్వార్ మరియు ఇక్కడే ఉందని చెప్పి చాలా మంది పురోహితులు చెప్పి ఈ అమ్మవారి రూపాన్ని చెప్పిన తర్వాత 9 నెలల్లోనే ఈ అమ్మవారి టెంపుల్ అయితే కట్టడం అయితే జరిగింది. అమ్మవారికి మనసులో అనుకొని కోరికలు కోరుకొని ముడుపు కడితే అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందంట. ఇక్కడ అమ్మవారి టెంపుల్ సరౌండింగ్స్కి అయితే రావడం అయితే జరిగింది. మీరు చెప్పులు వేసుకొని వస్తే ఇక్కడ సరౌండింగ్స్లో ఎక్కడ విడిచినా కానీ విడవచ్చు. ఇక్కడ గుడి దగ్గరలో మనకు బయట అయితే నల్లలు ట్యాప్స్ అయితే ఉన్నాయి. ఈ ట్యాప్స్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని ప్రతి ఒక్క మహిళ పసుపు కుంకుమతో పారాణి అనేది పెట్టుకోవాలి. పసుపు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమతో పారాణి అనేది పెట్టుకోవాలి. బొట్టు అండ్ పసుపు మనకి ఇక్కడ అవైలబుల్గా గిన్నెలో పోసి ఉంటాయి. ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నా పర్లేదు, ఇక్కడ కూడా మనకైతే అవైలబుల్గా ఉండడం అయితే జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరు ఇలా పసుపు కుంకుమతో పెట్టుకొని ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుంటారు. టికెట్స్ వచ్చేసి మనకు ముడుపు టికెట్ వచ్చేసి 100 రూపాయలు. మేము పెట్టిన ఇక్కడికి వచ్చే ఖర్చు కూడా 100 రూపీస్ అని చెప్పాను చూడండి. ఈ 100 రూపాయలతోని మేము ముడుపు అయితే తీసుకున్నాము. ముడుపు తీసుకొని ముడుపుకు కావాల్సిన సామాగ్రి అయితే ఈ 100 రూపాయల్లో అన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు. ముడుపుకు కావాల్సిన సామాను అన్నీ ఆ టికెట్స్ ఇస్తే మనకు కవర్లో వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మేము గుడి లోపలికి ఎంటర్ అయితే అయ్యాము. గుడి లోపల ఇక్కడ చూడండి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మాకు లైన్ అనేది ఉంటుంది సైడ్కి. ఈ లైన్లో మేము దర్శనానికి అయితే లైన్ కట్టామండి. మాకు ఎగ్జాక్ట్గా ఒక 15-20 మినిట్స్ అయితే పట్టింది. 15-20 మినిట్స్లో దర్శనం అనేది కంప్లీట్ చేసుకొని టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ముడుపు అయితే కట్టడం అయితే జరుగుతుంది. ఈ ముడుపు కట్టే విధానంలో ముడుపుకు కావాల్సిన సామాగ్రి ఏమేమి ఇచ్చారంటే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఖర్జూర, పోక ఇవ్వడం అయితే జరిగింది. 1 రూపీ కాయిన్ మేము వేసుకొని ముడుపు అయితే కట్టడం స్టార్ట్ చేసాము. చూడండి ఇక్కడ ఈమె ఆరెంజ్ కలర్ శారీలో కనిపిస్తుంది చూడండి. అమ్మవారికి సేవ చేసుకోవడానికి వచ్చినామే. ఈమె మనం ముడుపు కట్టే విధానం గురించి మనకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది. చూడండి ముడుపులో ఇవన్నీ సామాగ్రి పెట్టి మూడు సార్లు ముడి వేసిన తర్వాత మనకు మనసులో అనుకున్న ఏమి అనుకుంటారో ఆ కోరికను కోరుకొని అమ్మవారిని మొక్కుతూ తలుచుకుంటూ ముడుపు అనేది 3 ముళ్ళు వేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ ధ్వజస్తంభానికి ముడుపు అయితే కట్టడం అయితే జరుగుతుంది. పిల్లలు కానివారు, వివాహాలు కానివారు మనసులో కోరుకొని ముడుపు కడితే అనుకున్నవి జరుగుతాయంట ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అదేవిధంగా అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం రోజున 108 శివలింగాలు ఇక్కడ కోనేరు చుట్టూ, ఈ కోనేరు చుట్టూ అయితే 108 శివలింగాలు నాగేంద్ర రూపాలు ఉండడం అయితే జరిగింది. వీటికైతే అభిషేకాలు ఉంటాయి. ఇక్కడ రాగి చెంబు ఇస్తారు. ఈ చెంబు పట్టుకొని ఇందులో ఉన్న వాటర్తోని మనం ప్రతి శివలింగం మీద మనము అభిషేకం అయితే చేయవచ్చు. ఇది చాలా బాగా అనిపించిందండి. చూడండి ప్రతి శివలింగము పక్కన ఉన్న నాగేంద్ర రూపాన్ని మనం అభిషేకం అయితే చేయవచ్చు. ఇక్కడ శివుని పైన వాటర్ పడుతూ ఉంటే 108 శివలింగాలకి మనము అభిషేకాలు చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన సన్నివేశం అండి. చాలామంది వస్తారు, కానీ ప్రతి మంగళ శుక్రవారాలు మాత్రమే మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ శివలింగాలపైన అభిషేకం చేస్తూ ఉంటారు.
అమ్మవారి రూపంలో అక్కడ అమ్మవారి దగ్గర కూడా ప్రతి మంగళవారం, శుక్రవారం అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉన్నప్పటికీ మంగళవారం, శుక్రవారం అభిషేకాలు ఉంటాయి కాబట్టి ఈ అమ్మవారికి ప్రీతి అయిన రోజుగా భావిస్తూ అందరు చాలామంది ఈ రోజుల్లోనే ఎక్కువగా వస్తున్నారు. చూడండి, ఈ దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ప్రతిరోజు నిత్య అన్నదానం ఇన్ని రోజులు ఉండేదంట. కానీ ఇప్పుడు అక్కడ ప్లేస్ అనేది సరిపోక చాలామంది వస్తుంటే దానికోసం వేరే ప్లేస్ తీసుకుంటున్నారట. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నిత్య అన్నదానం స్టార్ట్ చేస్తారంట. ప్రజెంట్ అయితే అన్నదానం అయితే లేదు. మేము ఇక్కడ ఒక పులిహోర కూడా తీసుకున్నాము. అది తీసుకొని కొంచెం తినేసి మళ్ళీ బస్ కోసం మేము బస్ అయితే ఎక్కడ దిగాము అక్కడికి అంటే 3 తొవ్వల దారి ఉంది చూడండి, అక్కడికైతే మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. టెంపుల్ దగ్గరికి కూడా బస్సు వస్తుంది, కానీ అక్కడికైతే 2:30 కొంచెం తొందర వస్తుందని చెప్తే ఇక్కడ చాలామంది ఉన్నారని కొంచెం ముందుకైతే 500 మీటర్స్ దూరం ఉంది చూడండి, అక్కడికి వెళ్ళి మేము బస్ కోసం అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేసే సమయంలో నిజామాబాద్ దగ్గరలో ఉన్న మోర్తాడు గ్రామంలో నుండి కొంతమంది మహిళలు అయితే వచ్చారు. ఈ వీళ్ళు అమ్మవారిని స్మరిస్తూ ఆ భక్తిని అయితే చూపిస్తూ చాలా మంచిగా పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ ఎంత బాగా ఆ అమ్మవారిని అయితే స్మరిస్తూ పాటలు పాడుతున్నారో చూడండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలాంటి భక్తి శ్రద్ధలతో చాలామంది మహిళలు ఎంతో దూరం నుండి అయితే కాసింపేట గ్రామం గన్నేరువరం మండలమైన మానసాదేవి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. చూడండి మీరు కూడా వీళ్ళు ఏ విధంగా పాటలు పాడుతున్నారు.
నా తల్లి దుర్గమ్మ వియ్యాలో మన్నరే వియ్యాలో.
బొమ్మని పోయేటట్టే ఉన్నది ఫోటో.
నా తల్లి దుర్గమ్మ ఉయ్యాలో, ఎవరేమన్నరే ఉయ్యాలో.
శివసత్తులచ్చిరి సీగాలు దూగిరి,
శివసత్తులచ్చిరి సీగాలు దూగిరి,
శివసత్తులచ్చిరి సీగాలు దూగిరి,
శివసత్తులచ్చిరి సీగాలు దూగిరి.
ఏ ఓడి చూసినా నీ ఓడి బియ్యమే,
ఏ ఓడి చూసినా నీ ఓడి బియ్యమే,
ఏ ఓడి చూసినా నీ ఓడి బియ్యమే,
ఏ ఓడి చూసినా నీ ఓడి బియ్యమే.
ఏడుపాయల దుర్గియాలో,
ఏడుపాయల దుర్గమ్మ ఉయ్యాలో, ఎవరేమన్నరే ఉయ్యాలో.
నా తల్లి దుర్గమ్మ వియ్యాలో, నిన్నెవ్వరే మన్నరే వియ్యాలో.
నా తల్లి దుర్గమ్మ ఉయ్యాలో, నిన్నెవ్వరే మన్నరే ఉయ్యాలో.
మల్లె తురుకోడు తెల ఈరెదెత్తానే,
కోడు తెర ఈరెత్తానే,
తెగు మల్లె తురుకోడు తెల బియ్యం లేక ఒప్పదుర నా మనసు,
బియ్యం లేక ఒప్పదుర నా మనసు.
ఏడుపాయల దుర్గమ్మ వియ్యాలో, నిన్నెవ్వరే మన్నరే వియ్యాలో.
ఏడుపాయల దుర్గమ్మ ఉయ్యాలో,
ఎవరేమన్నరే ఉయ్యాలో.
మొర వినవేళ నన్ను గనవేళ, మొర వినవేళ మముగన వేళ,
మొరవిన వేళ మముగన వేళ.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేళ.
జయ కృష్ణ గోపాల మొరవిన వేళ.
తల్లివి నీవే తండ్రివి నీవే,
తల్లివి నీవే తండ్రివి నీవే,
తల్లివి నీవే తండ్రివి నీవే,
తల్లివి నీవే తండ్రివి నీవే,
గురువు నీవే దైవము నీవే,
గురువు నీవే దైవము నీవే.
నిన్నే నమ్మితి చాలా నా మొర వినవేళ,
నిన్నే నమ్మితి చాలా
మొర వినవేళ. జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేళ,
జయ జయ కృష్ణ గోపాల మొరవిన వేళ,
మొర వినవేళ మముగన వేళ,
మొరవిన వేళ మముగన వేళ,
మొర వినవేళ మముగన వేళ,
మొరవిన వేళ మముగన వేళ.
జయ జయ కృష్ణ.
ఈ విధంగా మానసాదేవి అమ్మవారి యొక్క దర్శనం మహాలక్ష్మి పథకమైన ఫ్రీ బస్ ద్వారా మా ప్రయాణం అయితే జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you friends, thank you very much.